క్రీస్తునాథునియందు మిక్కిలి ప్రియమైనటువంటి దివ్యవాణి ప్రేక్షకులందరినీ ఆత్మలో జీవనం కార్యక్రమంలోనికి ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు ఆత్మలో జీవనం కార్యక్రమం ద్వారా దేవుడు మనకు తెలియచేయాలని ఇష్టపడుతున్నటువంటి ఆధ్యాత్మికమైన విషయములను స్వీకరించుటకు, ధ్యానించుటకు మనము ప్రార్థనాపూర్వకముగా సిద్ధపడదాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ధ్యానాంశం యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఏడవ వాక్యం. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఏడవ వాక్యం దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. నా తండ్రి నాకు వసగు ప్రతి వాడును నా యొద్దకు వచ్చును, వానిని నేను ఎన్నడను త్రోసివేయను. నా తండ్రి నాకు వసగు ప్రతి వాడును నా యొద్దకు వచ్చును అనగా దానికి అర్థం ఏమిటంటే, దేవుని దగ్గరికి మనం రావాలంటే, దేవునితో కలిసి మనం నడవాలంటే, దేవుని విషయంలో మనసు నిమగ్నమై మనం జీవించాలంటే, దేవునితో కలిసి మనం ఉండాలంటే అది పవిత్రాత్మ దేవుడు మనకు ప్రసాదించే ఒక ప్రేరేపణ, పరలోక తండ్రి మనకిచ్చే ఒక ఆకర్షణ అని యోహాను సువార్త మనకు నేర్పిస్తున్నది. ఈరోజు ఈ వాక్య పరిచర్య ద్వారా దేవుడు కోరుకునేటువంటి ఒక విషయం ఏమిటంటే, మనందరి మనసులో ప్రతిరోజు మనం ప్రార్థనలు చేస్తూ ఉంటాం, రకరకాల ప్రార్థనలు మనం చెప్తూ ఉంటాం. అందులో చాలా ముఖ్యమైన ఒక ప్రార్థనగా ఉండాలని దేవుడు కోరుకునేది ఏంటంటే, పవిత్రాత్మ ప్రేరేపణ కోసం మనం ప్రార్థించాలి. పవిత్రాత్మ ప్రేరేపణ, పరలోక తండ్రి యొక్క ఆకర్షణ కోసం మనం ప్రార్థించాలి ప్రార్థించాలి. పరలోక తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, యేసు ప్రభుతో లీనమై ఆయనతో కలిసి నడుచుటకు నన్ను ప్రేరేపించుము దేవా అని ప్రార్థించాలి. వాక్యానుసారము నా జీవితము క్రమపరచుకునుటకు నన్ను ప్రేరేపించుము దేవా అని ప్రార్థించాలి. బైబిల్లో మనం చూసినట్లయితే హేనోక్ అనేటువంటి ఒక వ్యక్తిని ఆది కాండములో మనం చూస్తున్నాం. హేనోక్ గురించి బైబిల్లో ఈ విధముగా రాయబడి ఉన్నది, హేనోక్ మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు బ్రతికాడు. అయితే బైబిల్ మనకు తెలియచేస్తున్నటువంటి ఒక విషయం ఏమిటంటే, ఆయన బ్రతికిన మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు కూడా దేవునితో కలిసి నడిచాడు. He walked with the Lord. అనగా దానికి అర్థం ఏమిటంటే, అతడు లోక మర్యాదలను బట్టి నడవలేదు, లోకము ద్వారా నియంత్రింపబడలేదు. లోక మర్యాదలను బట్టి నడవలేదు, లోకము ద్వారా నియంత్రింపబడలేదు. దేవునితో కలిసి ఉండాలని ప్రతిక్షణం మనసు, ఆత్మ, శరీరం అది దేవునికి అది సన్నిహితముగా ఉండాలని ఆ పట్టుదలతోనే దేవునితో కలిసి నడిచి చివరిగా దేవునిలో చేరినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఆ హేనోక్ బైబిల్లో. అటువంటి ఒక గొప్ప ధన్యత మనం పొందుకోవాలని ఈరోజు దేవుడు మనకు ప్రోత్సహిస్తున్నారు కూడా.
దేవుడు ఇశ్రాయేల్ ప్రజల నుండి కూడా కోరుకునేటువంటి ఒక విషయం కూడా ఇదే, ఎల్లప్పుడూ ఆ దేవునితో కలిసి ఉండాలని దేవుడు కోరుకున్నాడు. కానీ ఇశ్రాయేల్ ప్రజలు కొన్ని కొన్ని ఆకర్షణలు చూసి, కొన్ని కొన్ని విషయాలను చూసి ఎల్లప్పుడూ దేవునికి దూరమైపోతున్నటువంటి వాళ్ళముగా మారిపోయారు. రోజు రోజున వాళ్ళు ఒక్కొక్క దేవతను చూస్తే, ఒక్కొక్క విషయాలను చూస్తే, కొన్ని కొన్ని ఆచారాలను చూస్తే, మూఢనమ్మకాలను చూస్తే వాళ్ళు దేవుని నుండి దూరముగా వెళ్ళిపోయే ప్రజలుగా తయారైంది. అందుకే దేవుడు పదే పదే ప్రవక్తలను పంపించి వాళ్ళని బోధిస్తున్నారు, నా యొద్దకు తిరిగి రండి అని దేవుడు అందరినీ కూడా ప్రోత్సహించుకొని ఎప్పుడు నా ప్రజలు తనతో కలిసి ఉండాలని కోరుకునేవాడు దేవుడని పాత నిబంధన మనకు నేర్పిస్తున్నది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని దగ్గరికి ఇశ్రాయేల్ ప్రజలు ఒకవేళ తిరిగి వస్తే దేవుడు వాళ్ళకి ఇచ్చే ఒక ఒక వాగ్దానాలు ఏమిటి అని మనం ఐసయా ప్రవక్త గ్రంథములో మనం చూసినట్లయితే మనం ఐదు వాగ్దానాలు అక్కడ చూడవచ్చు. దేవుడు ప్రవక్తను పంపించి చెప్తున్నారు, మీరందరూ నా యొద్దకు రండి, విగ్రహారాధన చేయవద్దు, లోకాశులు వెనక మీరు తిరగవద్దు, కొన్ని కొన్ని ఆకర్షణలు చూసి విలాసవంతమైన ఒక జీవితము జీవించి దేవుని ఆజ్ఞలను ఉల్లంఘించి ఆ దేవుని దృష్టిలో దేవుడు అసహించుకునేటువంటి విషయాలను వెతకి జీవించి నీ జీవితములను పాడు చేయవద్దు, నా యొద్దకు తిరిగి రండని దేవుడు ప్రవక్తను పంపించి దేవుడు పదే పదే ఇశ్రాయేల్ ప్రజలను బోధిస్తున్నారు. ఒకవేళ ఆ దేవుని యొక్క వాక్యము విని వాళ్ళు దేవుని దగ్గరికి వస్తే దేవుడు వాళ్లకు ఇవ్వబోయే ఐదు ఆశీర్వాదాలు కూడా ఐసయ ప్రవక్త ద్వారా దేవుడు వాళ్లకు తెలియచేయటం జరిగింది. ఐదు ఆశీర్వాదాలు ఏమిటి అని మనం చూసినట్లయితే ఐసయ గ్రంథం అరవై రెండవ అధ్యాయం ఒకటి నుండి మూడు వరకు ఉన్నటువంటి వాక్యములో ఆ మూడు వాక్యములో ఐదు వాగ్దానాలు దేవుడిస్తున్నారు. ఒకవేళ మీరు నా యొద్దకు మీరు తిరిగి వస్తే మొట్టమొదటి వాగ్దానం అక్కడ దేవుడు వాళ్ళు ఉద్దేశించి చెప్పేది ఏంటంటే, మీరు నా యొద్దకు తిరిగి వస్తే మొదటి వాగ్దానం నేను మీ పక్షమున మాట్లాడతాను అని దేవుడు చెప్పాడు. ఇంగ్లీష్ బైబిల్లో ఈ విధముగా రాయబడి ఉన్నది, I will speak on behalf of Zion. ఒకవేళ మీరు నా యొద్దకు మీరు తిరిగి వస్తే దేవుడు వాళ్ళకి ఇచ్చే ఒక ఒక వాగ్దానం ఏమిటంటే, నేను నీ పక్షముగా ఉంటాను, నేను నీ పక్షమున పోరాటం చేస్తాను, నేను నీ పక్షమున మాట్లాడతాననేటువంటి ఒక మొదటి వాగ్దానం దేవుడు ప్రవక్త ద్వారా ఇశ్రాయేల్ ప్రజలకు ఇవ్వటం జరిగింది. రెండవ వాగ్దానం మనం చూసినట్లయితే దేవుడు వాళ్ళకి ప్రసాదించిన రెండవ వాగ్దానం ఏమనగా, మీ విజయము వేకువ వెలుగువలె ప్రకాశించును. దేవునికి దూరమై ఆజ్ఞలను ఉల్లంఘించి వాళ్ళు జీవిస్తుండగా ఎల్లప్పుడూ కూడా వాళ్ళ జీవితం వాళ్ళ జీవితము అపజయాలకు గురి అవుతున్నది, ఓటమికి పాలవుతున్నది. అందుకే దేవుడు వాళ్ళకు చెప్తున్నారు, మీరు నా యొద్దకు తిరిగి రండి, మీ విజయము వేకువ వెలుగువలె ప్రకాశించబోతుంది.
మీరు విజయము చూడబోతున్నారు. అద్భుతకరమైనటువంటి విజయం మీరు కనులారా దర్శించే రోజులు రాబోతున్నది. అందుకే మీరు నా యొద్దకు తిరిగి రండి అని దేవుడు వాళ్ళను ఆహ్వానిస్తున్నారు. మూడవదిగా దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి వాగ్దానం ఏమిటంటే, ప్రజలెల్లరూ మీ వైభవమును చూతురు అని చెప్పారు. ఇప్పుడు ప్రజలందరూ వీళ్ళని చూసి ఆ ఏమాత్రం అర్థరహితమైన జీవించే వాళ్ళమని చెప్తున్నారు. వీళ్ళకి ఏమాత్రం పేరు లేదు, ఏమాత్రం దిక్కు లేదు, వీళ్ళందరూ కూడా బానిసులు అని చెప్పి ఆ ఆ విధముగా అందరూ కూడా వీళ్లకు దూరమైపోతున్నారు, ఏమాత్రం విలువలేని వాళ్ళముగా తయారవుతున్నారు. కానీ దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీరందరూ నా యొద్దకు తిరిగి వస్తే నీ మీద నేను కురిపించే మహిమను చూసి చాలామంది నీ దగ్గరికి వస్తారని, చాలామంది మీ వైభవమును చూసి ఆశ్చర్యపోయే విధముగా నేను ఆశీర్వదిస్తామని దేవుడు వాళ్లకు వాగ్దానం ఇచ్చారు. నాలుగవదిగా దేవుడు వాళ్లకు ప్రసాదించిన వాగ్దానం ఏమిటంటే, మీరు ఒక క్రొత్త పేరుతో పిలువబడతారు. You will be called by a new name అని దేవుడు చెప్తున్నారు. అనగా ఇప్పుడు బానిసలు అని పిలువబడుతున్నారు. ఇప్పుడు మీకు ఒక ఐడెంటిటీ లేదు, ఇప్పుడు మీకు ఒక పేరు లేదు, ఇప్పుడు మీకు ఒక కులం లేదు, మీకు ఏమి కూడా లేదు. ఒక ఐడెంటిటీ లేనటువంటి ఒక ప్రజలుగా మీరు జీవిస్తున్నట్లయితే, మీరు నా యొద్దకు తిరిగి వస్తే దేవుడు వాళ్లకు చేసిన వాగ్దానం ఏమిటంటే, you will be called by a new name అని దేవుడు చెప్పారు. ఐదవదిగా ఐదవ వాగ్దానం, దేవుడు ప్రజలకు ఇచ్చిన ఐదవ వాగ్దానం ఏమిటంటే, ఒకవేళ మీరు నా యొద్దకు తిరిగి వస్తే నీవు నా చేతిలో తేజోవంతమైన కిరీటముగా ఉండబోతున్నారని దేవుడు చెప్పారు. మీరు నా చేతిలో తేజోవంతమైన కిరీటం వలె ఉంటారు అని దేవుడు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ఈ ఐదు వాగ్దానాలు కూడా ఈరోజు మనం కొద్దిసేపు మనం ధ్యానించుకుందాం. మనం ఈరోజు ఈ యొక్క ఆత్మలో జీవన కార్యక్రమం ద్వారా మనం ప్రార్థించవలసినటువంటి ఐదు ప్రార్థనలు కూడా ఇవే. మనం ప్రార్థించినప్పుడు కూడా దేవునితో ఈ ఐదు వాగ్దానాలు తీసుకొని మనం ప్రార్థించవచ్చు. మొదటి వాగ్దానం ఏమని మనం ప్రార్థించాలి? మొదటిగా మనం ఈ విధంగా ప్రార్థించాలి, దేవా నా పక్షముగా నిలిచి నా కోసం పోరాటం చేయము దేవా అని ప్రార్థించాలి. జీవితంలో పోరాట జీవితం మనం జీవిస్తున్నప్పుడు దేవుని వైపు చూసి ఆ దేవుణ్ణి నీ పోరాట భూమిలోనికి, ఆ పోరాట స్థలములోనికి దేవుణ్ణి పిలుచుకొని ఆ పోరాటం దావీదు చెప్పినట్లుగా ఈ యుద్ధము నాది కాదు యావేదే అని చెప్పినట్లుగా దేవునితో నువ్వు ప్రార్థించు. దేవా నా కోసము పోరాటం చేయము దేవా, నీ కోసము పోరాటము చేయుటకు, నీ కోసము మాట్లాడుటకు నీ దేవుడు సిద్ధమే. అదేవిధముగా రెండవ వాగ్దానం మనం ప్రార్థించాలి. రెండవ వాగ్దానం ఏమనగా, మీ విజయము వేకువ వెలుగువలే ప్రకాశించబోతున్నది. ఒకవేళ ఈ యొక్క వాక్య పరిచర్యలు వినేవాళ్ళు చాలామంది ఓటమికి గురి అవుతున్న వాళ్ళు చాలామంది ఉండవచ్చు. అపజయాలు వెనక అపజయాలు చూసి నిరాశ నిస్పృహ ఆలోచనలో పడిపోతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో.
జ్ఞానమంతా చూపి అంతా కూడా నష్టమే మిగిలిపోతున్నటువంటి పరిస్థితిలో జీవించే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో. దేవుడు చెప్తున్నారు, ఇదిగో మీరు నష్టములో జీవిస్తున్నారేమో, మీరు ఎప్పుడు కూడా ఓటమికి పాలవుతున్నారేమో. దేవుడు ప్రార్థించు, ఈరోజు దేవునితో ప్రార్థించు, దేవా ఎల్లప్పుడు కూడా దేవా నేను చేసే ప్రతి కార్యము కూడా ఆ విఫలమవుతున్నది, నా ప్రయత్నాలంతా కూడా విఫలమైపోతుండగా, ఓటమికి అపజయాలకు నా జీవితం గురి అవుతుండగా, దేవా రెండవ వాగ్దానం నా జీవితంలో నెరవేరునుగాక, నా విజయము వేకువ వెలుగు వలె ప్రకాశింపచేయము దేవా అని మనం ప్రార్థించాలి. మూడవ వాగ్దానం తీసుకొని మనం ప్రార్థించాలి, ప్రజలెల్లరూ నీ వైభవమును చూతురు. ఒకవేళ ఈ రోజుల్లో నిన్ను చూసి చాలామంది దూరమైపోతున్నారేమో, నీ చేతులు నీ పరిస్థితిని చూసి నీ చేతిలో డబ్బు లేదని, నీకేమాత్రం ప్రత్యేకమైనటువంటి కొన్ని ఆశీర్వాదాలు లేదని నీ బంధువులు నీకు దూరం అయిపోతున్నారేమో, నీ కుటుంబ సభ్యులు నీకు దూరం అయిపోతున్నారేమో, నీ స్నేహితులు నీకు దూరం అయిపోతున్నారేమో, నీవేం కాదని నిన్ను తక్కువ అంచనాలతో చూసి, ఆ తక్కువ ఆ చిన్న చూపు చూసి నిన్ను దూరం చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారనేటువంటి బాధతో మీరు యొక్క వాక్య పరిచర్యలో పాల్గొంటున్నారేమో. దేవుడు చెప్తున్నారు, ఈ రోజుల్లో దేవుని యొక్క మహిమ నీ మీదకు దిగి వచ్చినప్పుడు, దేవుని యొక్క మహిమతో నీ కుటుంబము అభిషేకము పొందినప్పుడు, ఈరోజు నీకు దూరం అయిపోతున్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడి నీ యొద్దకు తిరిగి వస్తున్నటువంటి ఆ రోజులలో కూడా నీకోసం ఏర్పాటు చేయుటకు నీ దేవుడు సిద్ధమే. ప్రార్థించాలి, దేవా ఈ రోజుల్లో ఒంటరిగా మిగిలిపోతున్నాను, బంధువులు నాకు దూరం అయిపోతున్నారు, స్నేహితులు నాకు దూరం అయిపోతున్నారు, నా మిత్రులు నాకు దూరం అయిపోతున్నారు, దేవా నీ మహిమతో నన్ను అభిషేకించుము దేవా, నీ మహిమ నా మీదకు దిగివచ్చునుగాక, నీ మహిమ నా కుటుంబం మీదకు దిగివచ్చునుగాక, అందరూ కూడా ఆశ్చర్యపోయే ఆ పరలోక మహిమతో నన్ను అభిషేకించుము దేవా అని మనం ప్రార్థించాలి. నాలుగో వాగ్దానం తీసుకొని మనం ప్రార్థించాలి, క్రొత్త పేరుతో మనం పిలువబడాలి. ఈ రోజుల్లో మనల్ని చూసి చాలామంది కొన్ని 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 అవమానపరిచే పేర్లు పిలుస్తున్నారేమో. మన కుటుంబములను చూసి అవమానకరమైన మాటలు మాట్లాడి ఆ వ్యక్తులను చూసి పిల్లలను చూసి అవమానముతో కూడిన కొన్ని పేర్లు చెప్తున్నారేమో. ఎప్పుడు కూడా అపజయం, ఎప్పుడు కూడా ఓటమి, ఎప్పుడు కూడా జీవితంలో ఏం సాధించలేని వ్యక్తులు అట్లా చెప్పి కొన్ని కొన్ని అవమానపరిచే పేర్లు లోకం నిన్ను చూసి చెప్తుంటారేమో. కానీ దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏమిటంటే, ఇదిగో నీవు దేవుని దగ్గరికి తిరిగి వస్తే, ఆ దేవుని దగ్గరికి తిరిగి వస్తే క్రొత్త పేరుతో నువ్వు పిలువబడతావు. ప్రార్థించు ఈరోజు, దేవా క్రొత్త పేరుతో పిలువబడే ఆ ధన్యత నాకు దయచేయము దేవా అని ప్రార్థించాలి. ఐదవ ప్రార్థన ఏమిటి? ఐదవ వాగ్దానం దేవుడు చెప్తున్నారు, దేవుని చేతిలో నీవు తేజోవంతమైన కిరీటముగా ఉండబోతున్నారని. ప్రార్థించు, దేవా నా కుటుంబం, నా జీవితం, నా పిల్లలు, నా భవిష్యత్ అంతా కూడా నీ చేతులు ఉండినట్లుగా చేయము దేవా.
సైతాను చేతిలో కాదు నా కుటుంబం ఉండవలసినది, ఈ లోకస్తుల చేతిలో కాదు నా కుటుంబం ఉండవలసినది. దేవా, నీ చేతుల్లోనే తేజోవంతమైన మకుటముగా, చేదోవంతమైన కిరీటముగా నీ పరిశుద్ధమైన ఆ పవిత్రమైన హస్తములో మా కుటుంబాన్ని, జీవితాన్ని ఉంచుము దేవా అని మనం ఈరోజు ప్రార్థించుటకు దేవు పవిత్రాత్మ దేవుడు మిమ్మలను ప్రేరేపించునుగాక. ప్రియులారా, బైబిల్లో మనం చూసినట్లయితే మనం విశ్వసించే దేవుడు వాగ్దానాలు ఇచ్చేవాడు మాత్రం కాదు, ఆ వాగ్దానాలను నెరవేర్చువాడు కూడా. వాగ్దానాలు నెరవేర్చువాడు కూడా. బైబిల్లో దేవుడు చెప్తున్నారు, మొదటి వాగ్దానం, నేను నీ పక్షమున మాట్లాడతాను, నీకు విజయం ఇస్తాను, ప్రజలెల్లరూ నీ వైభవమును చూస్తారు, క్రొత్త పేరుతో పిలువబడతారు, తేజోవంతమైన కిరీటముగా నా చేతిలో నిన్ను ఉంచుతానని దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు అది నెరవేరిన ఎన్నెన్నో సంఘటనలు బైబిల్లో మనం చూడవచ్చు. అందులో ఒక శ్రేష్టమైన ఒక చక్కటి సన్నివేశం మీకు పరిచయం చేయాలని ఇష్టపడుతున్నాం. లూకా సువార్త ఏడవ అధ్యాయం నలభై నాలుగు నుండి వాక్యాలు. లూకా సువార్త ఏడవ అధ్యాయం నలభై నాలుగు నుండి వాక్యాలు మనం చూసినట్లయితే అక్కడ సీమోను అనే ఒక ధనికుడు యేసుప్రభుని తన ఇంటికి ఆహ్వానించాడు. సీమోను అనేటువంటి ఒక ధనికుడు యేసుప్రభుని తన ఇంటికి ఆహ్వానించాడు. అక్కడ ఇంకా చాలామంది ఆ యొక్క ఆ విందు విందులో పాల్గొనుటకు ఆ యొక్క పంక్తిలో చాలామంది కూర్చున్నారు. పెద్దలు చాలామంది వచ్చి కూర్చున్నారు, అందరూ భోజనం చేస్తున్నారు. అయితే ఆ యొక్క విందులో, ఆ యొక్క పంక్తిలో అందరూ అందరూ హాయిగా సంతోషముగా భోజనం చేసి ఆ యొక్క అందరూ హాయిగా కూర్చునేటువంటి సమయంలో ఇదిగో ఒక పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ యేసు యొద్దకు వస్తున్నారు. ఆ స్త్రీ యేసు దగ్గరికి డైరెక్ట్గా రావటం చూసి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆమెను గురించి చాలా రకరకాలుగా మాట్లాడటం ప్రారంభించారు. అందరూ కూడా మనసులో సణుగుతూ, ఈ వ్యక్తి ఎవరని దేవునికి తెలియదా? ఎంత హీనమైన జీవితం జీవించే వ్యక్తి అని దేవునికి తెలియదా? ఎంత దౌర్భాగ్యకరమైన శాపగ్రస్తమైన జీవితం జీవించే ఒక స్త్రీ అని దేవునికి తెలియదా? వాళ్ళు అక్కడ కూర్చునే వాళ్ళందరూ కూడా ఆ స్త్రీ గురించి మాట్లాడటం ప్రారంభించారు. కానీ వాక్య భాగంలో మనం చూస్తున్నాము, ఆ పంక్తిలో కూర్చున్న వాళ్ళందరూ కూడా ఆ స్త్రీ గురించి మాట్లాడితే, కానీ దేవుడు మాత్రము, ఆ యేసు ప్రభు మాత్రము ఆ స్త్రీకి పక్షముగా నిలిచి ఆమె కోసం మాట్లాడారు.
ఆమె అందరూ కూడా ఆమె గురించి మాట్లాడుతున్నారు. ఆమె చెడ్డ స్త్రీ, ఆమె చాలా పాపాత్మురాలు, భయంకరమైన ఒక భ్రష్టత్వముతో జీవించే ఒక వ్యక్తి అని అందరూ చెప్తునేటప్పుడు ఇదిగో దేవుని యొక్క మొదటి వాగ్దానం దేవుడు ఆ స్త్రీ జీవితంలో దేవుడు నెరవేరుస్తున్నాడు. దేవుడు ఆ పక్షమున ఆ స్త్రీకి దేవుడు పక్షముగా నిలిచి ఆమె కోసం దేవుడు మాట్లాడారు. ఒకవేళ మన జీవితంలో కూడా మనం చూసినట్లయితే మనలను గురించి మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు, మన కుటుంబం గురించి మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మన పక్షముగా నిలిచి మన కోసం మాట్లాడే వాళ్ళు ఎక్కువ మంది ఉండరు. దేవుడు ఈరోజు మనకిచ్చే ఒక ఒక హామీ, దేవుడు ఈరోజు మనకిచ్చే ఒక ఒక ప్రామిస్ ఏమిటంటే, నువ్వు విశ్వసించే దేవుడు నీ పక్షముగా నిలుచు దేవుడు. ఈ లోకమంతా కూడా నీకు ఎదురుగా నిలిచిన, ఈ లోకమంతా కూడా నిన్ను అవమానపరచిన, నీ పక్షముగా నిలిచి నీ కోసం మాట్లాడేవాడు నీ దేవుడు అనేటువంటి ఆ గొప్ప వాగ్దానము దేవుడు ఈ స్త్రీ జీవితంలో దేవుడు నెరవేర్చటం జరిగింది. ఇక మనం చూసినట్లయితే దేవుడు చెప్తున్నారు, ఇదిగో వేకువ వెలుగు వలె నీ జీవితంలో ఒక దేవుని యొక్క మహిమ ప్రకాశింపబోతున్నది. అప్పటి వరకు కూడా చీకట్లో బ్రతికినటువంటి స్త్రీ, అప్పటి వరకు కూడా భయంకరమైనటువంటి దౌర్భాగ్యకరమైన పాప విషయంలో బ్రతికిన స్త్రీ, ఆ స్త్రీ మీద యేసు సన్నిధిలో కూర్చొని, యేసు ప్రభు పాదముల చెంత కూర్చొని కన్నీటితో ఆయన పాదములు కడిగి ప్రార్థన చేస్తుండగా ఆ మనస్ఫూర్తిగా ఆ ప్రభు పాదముల మీద పడి ఆమె పాపములంతా కూడా ఆయన పాదముల చెంత ఒప్పుకునే సమయంలో ఇదిగో దేవుని యొక్క మహిమ ఆమె శిరస్సు మీదకి, ఆమె శరీరం మీదకు ఆ పరలోక మహిమ దిగివచ్చినట్లుగా అందరూ చూసి ఉన్నారు. దేవుని రెండవ వాగ్దానం అక్కడ నెరవేరుతున్నది. వేకువ వెలుగు వలె దేవుని మహిమ ఆమె మీద దేవుడు ప్రకాశింపచేశారు. ఇక మనం చూసినట్లయితే అందరూ ఆశ్చర్యపోయే విధముగా దేవుడు చేస్తారని దేవుడు చెప్తున్నారు. ఈ సమయంలో కూడా ఇదిగో అందరూ ఆశ్చర్యపోతున్నారు. యేసు ప్రభు ఆ స్త్రీ గురించి మాట్లాడుతున్నారు, ఆమె పక్షముగా నిలిచి ఆమె కోసం మాట్లాడుతున్నారు. ఆమెను అందరి ముందర కూడా కొంచెం హెచ్చరిస్తూ అందరి చూడగా ఆమెను కొంచెం ఆ ప్రోత్సహించుకుని దేవుడు మాట్లాడుతున్నారు. అదేవిధముగా ఆమె మీద ఆ దేవుడు దేవుడు కురిపించినటువంటి ఆ మహిమ, ఆ సమయం ఆమె చుట్టూ ఆవరించిన దేవుని యొక్క మహిమ చూసి అందరూ కూడా ఈ స్త్రీని చాలా ఆశ్చర్యముతో చూసి ఆ సమయం అక్కడ ఏర్పడింది. నాలుగవదిగా మనం చూసినట్లయితే దేవుడు చెప్తున్నారు, క్రొత్త పేరుతో నువ్వు పిలువబడతావు. ఆ ఆ యొక్క పంక్తిలోనికి వచ్చినప్పుడు వరకు కూడా ఆ స్త్రీని ఆ యొక్క సమూహము చాలా చెడ్డ పేరుతో పిలిచారు. ఆ దేవుని యొక్క పాదముల ఆమె కూర్చొని ఏడ్చుకొని ఆ కన్నీటితో పాదములు కడిగి తల వెంట్రుకలతో దేవుని యొక్క పాదములు కడిగే వరకు కూడా ఆ సమూహం ఆమెను చాలా చెడ్డ చెడ్డ మాటలు చెప్పి చెడ్డ చెడ్డ పేర్లు పిలుచుకునేటువంటి సమూహము. కానీ ఆ దేవుని పాదములు కడిగిన తర్వాత ఆమె ఒక క్రొత్త పేరుతో పిలువబడటం జరిగింది.
ఆమె జీవితంలో అన్నాడు వరకు కూడా, ఆ సమయం ఆ క్షణము వరకు ఆమె చేసిన పాపములన్నింటినీ కూడా దేవుడు మన్నించాడు. ఆ పాప క్షమాపణ దేవుడు దయచేసి ఉన్నారు. ఆ సమయం నుండి క్రొత్త పేరుతో ఆమె శిష్యుల మధ్యలో కానీ ఆ సమూహ మధ్యలో కూడా క్రొత్త పేరుతో పిలువబడే విధముగా దేవుడు ఆ వ్యక్తిని దేవుడు దీవించారు. ఐదవ వాగ్దానము దేవుడు చెప్పి ఉన్నారు, నీవు నా చేతిలో తేజోవంతమైన కిరీటముగా మారబోతుందని దేవుడు చెప్పి ఉన్నారు. ఆ పంక్తులు చాలామంది పెద్దలు కూడా ఉంటాయి వాళ్ళ, కానీ ఈ రోజుల్లో కూడా బైబిల్ తెరిస్తే వాళ్ళ ఎవ్వరి పేరు కూడా మన బైబిల్లో చూడరు. కానీ ఈ యొక్క పాపాత్ములైన ఈ స్త్రీ పేరు ఒకటే, ఈ స్త్రీని గురించి మాత్రమే బైబిల్లో పరామర్శము మనం చూ చూడగలుగుతాము. ఆ స్త్రీ దేవుని దగ్గరికి వచ్చి తన యొక్క పాపములను ప్రభు సన్నిధిలో ఒప్పుకొని అద్భుతకరమైన దేవుని యొక్క మహిమ చేత అభిషేకింపబడి ఆమె ఏ విధముగా తయారైంది? దేవుడు చెప్పినట్లుగా నీవు నా చేతిలో తేజోవంతమైన కిరీటముగా మారపోతుందని దేవుడు వాగ్దానం ఇస్తే ఆమె జీవిత పరిస్థితి కూడా ఆ విధముగా మారింది. పవిత్రాత్మ ప్రభు పరిశుద్ధాత్మ అభిషేకముతో ఆ పాపాత్ములైనటువంటి ఆ స్త్రీని దేవుని చేతిలో ఒక ఒక రాజవైభవముతో కూడిన ఒక తేజోవంతమైన కిరీటముగా పవిత్రాత్మ దేవుడు ఆ వ్యక్తిని మార్చగలిగారు. ఈరోజు దేవుని వాక్యము ఆలగిస్తున్నటువంటి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సౌభాగ్యాలంతా కూడా మన మీద కూడా ప్రసాదించుటకు, మన మీద కూడా ఈ ఐదు ఆశీర్వాదాలు కూడా కుమ్మరించుటకు మన దేవుడు సిద్ధమే. దేవుడు కోరేది మూడు విషయాలు. దేవుడు ఇశ్రాయేల్ ప్రజల నుండి కోరుకునేది మూడు విషయాలు. ఈ రోజుల్లో మనలో నుండి కోరుకునేది మూడు విషయాలు. నువ్వెంత దౌర్భాగ్యకరమైన స్థితిలో నీవు జీవిస్తున్నావు అనేది దేవునికి విషయం కాదు. గతములో నువ్వెన్ని పాపము చేసి బ్రతికావనేది దేవునికి ముఖ్యమైన విషయం కాదు. దేవుడికి ముఖ్యమైన విషయం ఏమిటంటే నీవు దేవుని దగ్గరికి వస్తావా? ఎంత పాపకరమైన అవస్థలో, ఎంత పాపకరమైన జీవితం జీవిస్తున్నటువంటి ఒక వ్యక్తి నువ్వైనా కూడా ఆ దేవుని దగ్గరికి వచ్చే జ్ఞానం కలిగి నువ్వు ఉన్నావా? ఆ దేవుడు నీ పాపములను మన్నిస్తాడు. అద్భుతకరమైన పాప క్షమాపణతో నిన్ను ఒక నూతన సృష్టిగా మార్చగలిగే శక్తి ఆ దేవునిలో ఉందని నమ్మి ఆ దేవుని దగ్గరికి నువ్వు వస్తావా? దేవుడు ఎదురు చూస్తున్నారు. ఈ స్త్రీ పాపకరమైన జీవితం జీవించినప్పటికీ కూడా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆమె మొదటి కండిషన్ నెరవేర్చింది. దేవుడు మనల్ని అందరినీ ఆహ్వానిస్తున్నారు. నాడు వరకు నీ జీవితంలో ఏ పాపము చేసావనేది చూసి నిన్ను శిక్షించుటకు ఎదురు చూసే ఒక దేవుడు కాదు. నువ్వు దేవుని దగ్గరికి తిరిగి వస్తుండగా నిన్ను ఆహ్వానించుటకు, స్వీకరించుటకు ఎదురు చూసే ఒక దేవుడు నీకు సొంతముగా ఉన్నాడని మర్చిపోవద్దని దేవుని వాక్యం సెలవిస్తున్నది. దేవుడు మనల్ని అందరినీ ఆహ్వానిస్తున్నారు, రమ్మని ఆహ్వానిస్తున్నారు. రావటం మాత్రం కాదు, ఈ స్త్రీ చేసిన రెండవ విషయం ఏమిటంటే ఆమె దేవుని పాదముల చెంత కూర్చొని పశ్చాత్తాప పూరితమైన హృదయముతో, కన్నీటితో ఆమె పాపములంతా కూడా ఆయన పాదముల చెంత ఒప్పుకున్నారు.
దేవుని చేతిలో తేజోవంతమైన కిరీటముగా ఉండాలని కోరుకుంటున్నారా? పశ్చాత్తాపపూరితమైన హృదయముతో నీ జీవితాన్ని, నీ పాప జీవితాన్ని ఆ ప్రభు పాదముల చెంత సమర్పించుకో. మంచి పాప సంకీర్తనము చేసుకో. కన్నీటితో పాప సంకీర్తనము చేసి నీ పాపములెల్లా దేవుని యొక్క పాదముల క్రింద నువ్వు ఒప్పుకో. ఆ దేవుడు నీకు ఈ ఐదు ఆశీర్వాదాలతో ఆ దేవుడు నిన్ను దీవిస్తాడు. అదేవిధముగా మూడవదిగా మనం చేయవలసినటువంటి ఒక విషయం, ఆ దేవునికి నీ జీవితాన్ని పూర్తిగా అంకితం చేస్తూ ఉండాలి. దేవుని దగ్గరికి రావాలి, పశ్చాత్తాపపూరితమైన హృదయముతో పాపములను ఒప్పుకోవాలి. అదేవిధముగా జీవితాన్ని దేవుని పాదాల చెంత దేవుని కోసం అంకితం చేస్తే ఈ ఐదు ఆశీర్వాదాలు ఈరోజు నీ మీద కురిపించుటకు నీ దేవుడు సిద్ధముగా ఉన్నాడని ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తున్నది. కావున ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు ఆత్మలో జీవనం కార్యక్రమం విని ప్రార్థనాపూర్వకముగా ఈ సందేశాన్ని హృదయంలో స్వీకరించిన దేవుని బిడ్డలారా, ప్రార్థించు. దేవా, ఆ స్త్రీ వలె నీ యొద్దకు వెళ్ళి నీ యొద్దకు వచ్చి నీ పాదముల చెంత కూర్చొని మనస్ఫూర్తిగా పాపములంతా కూడా నీతో ఒప్పుకొని జీవితం అంకిత జీవితం జీవించే ఆ పరలోక జ్ఞానముతో మందరినీ ఆశీర్వదించమని మనం ప్రార్థించాలి. అటువంటి యొక్క జ్ఞానముతో మన జీవితం ఆశీర్వదింపబడి దేవుడు ప్రసాదించు ఈ ఐదు ఆశీర్వాదాలు కూడా మీరందరూ పొందునుగాక. ఈరోజు ఆత్మలో జీవనం కార్యక్రమంలో పాల్గొనేటువంటి మీ అందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.